గ్రామంకి విజయనగరంకి విశాఖపట్నంకి మంచినీళ్ళ సౌకర్యం వెళ్తుంది కానీ ఈ గ్రామంలో మంచినీళ్ళు తాగే సౌకర్యం లేదు. ఎందుకంటే మంచినీళ్ళు తాగాలనుకుంటే తాటిపూడి డాముల్లో బిందెలతో తెచ్చుకునే దౌర్భాగ్యస్థితిలో ఉన్నారు. కాబట్టి ఈ గ్రామానికి రోడ్డేసి అలాగే గ్రామకంఠం స్థలం కేటాయించాలి. ఎందుకంటే ఇదంతా కూడా ముంపు గ్రామంలో టీడబ్ల్యూ ల్యాండ్ అని చూపెడుతుంది. టీడబ్ల్యూ ల్యాండ్ చూపెట్టడం వల్ల తరతరాల నుండి పోడు వ్యవసాయం చేసుకుంటే ఆర్వ పట్టాలు లేవు. అలాగే వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం నుండి పట్టాలు వచ్చే అవకాశం లేదు. వీళ్ళు ఉంటున్న ఇల్లులు కూడా టీడబ్ల్యూ ల్యాండ్ ఉంది కాబట్టి ఇక్కడ గ్యామ్ కంటాలు లేవు. ఇంటి స్థలాల పట్టాలు కూడా ఇల్లు మంజూరు కూడా చెయ్యలేమని చెప్పి అధికారులు చెప్తున్నారనేసి చాలా బాధపడుతున్నారు. కాబట్టి గిరిజన జేఏసీ నాయకుడిగా తుమ్మప్పలరాజు ద్వారా దయచేసి మిమ్మల్ని వేడుకుంటున్నాం, త్వరలోనే ఈ గ్రామాన్ని మీరు సందేహించి ఈ గ్రామాన్ని పరిష్ పరిశీలించి ఈ గ్రామాన్ని సమస్యలు పరిష్కారం చేస్తారని కోరుకుంటున్నాం. జై ఆదివాసీ. తుమ్మ.